నమస్కారం. ఇది జాగృతి తెలుగువారపత్రిక ఫిబ్రవరి 24, 2025 సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక: isro 100వ మిషన్ ప్రయోగం విజయవంతం. ISRO మహాద్భుత విజయాన్ని అందుకుంది. ఈ ఏడాది ISRO చేపట్టిన తొలి ప్రయోగం షార్లో 100వ మిషన్ విజయవంతమైంది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలోని రెండో ప్రయోగ వేదికపై నుంచి జనవరి 29వ తేదీ ఉదయం 6:23 ISRO చేపట్టిన GSLV F-15 rocket ప్రయోగం ఘన విజయం సాధించింది. 27 గంటల 30 నిమిషాల కౌంట్డౌన్ ముగియగానే రెండో తరం నావిగేషన్ ఉపగ్రహం NVS-02ని తీసుకుని నిప్పులు చిమ్ముకుంటూ నింగిలోకి ఎగిరిన రాకెట్ మూడు దశల్ని నిరాటంకంగా పూర్తి చేసుకుని 19 గంటల 12 నిమిషాల్లోనే దాని నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. మిషన్ కంట్రోల్ సెంటర్ నుంచి రాకెట్ గమనాన్ని పర్యవేక్షిస్తున్న ISRO chairman doctor V Narayanan GSLV F-15 rocket విజయవంతమైందని ప్రకటించారు. ISRO అధిపతిగా బాధ్యతలు చేపట్టిన ఆయనకు ఇదే మొదటి ప్రయోగం. శాస్త్రవేత్తలు ఉపగ్రహంలో ఉన్న 1.250 కిలోల ఇంధనాన్ని దశల వారీగా మండిస్తూ భూమికి 36,000 కిలోమీటర్ల ఎత్తులోని భూస్థిర కక్ష్యలోకి దాన్ని ప్రవేశపెడతారు. NVS-02 ISRO శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన స్వదేశీ నావిగేషన్ ఉపగ్రహ వ్యవస్థ. ఇది కొత్త తరం నావిగేషన్ ఉపగ్రహాల్లో రెండోది. దీని బరువు 2250 కిలోలు. 10 ఏళ్ల పాటు పనిచేసేలా ఈ ఉపగ్రహాన్ని ISRO రూపొందించింది. భౌగోళిక, వైమానిక, సముద్ర నావిగేషన్ సేవలు, వ్యవసాయంలో సాంకేతికత, మొబైల్ లొకేషన్ ఆధారిత సేవలకు ఉపయోగపడుతుంది. దేశీయ నావిగేషన్ వ్యవస్థ IRNSS ఇప్పటికే అందుబాటులో ఉండగా దీన్ని మరింత బలోపేతం చేసేందుకు నావిక్ సిరీస్ కొత్త ఉపగ్రహాలు దోహదపడతాయి. గతంలో పంపిన ఉపగ్రహాల్లో S band, K band, KU band లాంటి ఉపకరణాలను అమర్చారు. రెండో తరం నావిగేషన్ సిరీస్ ఉపగ్రహాలైన నావిక్ 01, నావిక్ 02లో L1, L5, S band signal వ్యవస్థను అమర్చారు. L1లో ప్రజలకు ఉపయోగపడే సివిలియన్ ఫ్రీక్వెన్సీ బ్యాండ్ ఉంటుంది. భూ, జల, వాయు మార్గాల్లో పొజిషన్ను 20 మీటర్ల అత్యంత ఖచ్చితత్వంతో 50 నానో సెకండ్ల రియల్ టైంతో చూపించటం ఈ కొత్త తరం ఉపగ్రహాల ప్రత్యేకత. భారతదేశ సరిహద్దుల ఆవల 1500 కిలోమీటర్ల పరిధి వరకు ఈ వ్యవస్థ పనిచేస్తుంది. ఇక సమయం, స్థానాన్ని అత్యంత ఖచ్చితంగా తెలిపే రుబీడియం అణు గడియారాన్ని నావిక్ 02లో అమర్చారు. GSLV సిరీస్లో ISRO ఇప్పటివరకు 17 ప్రయోగాలు చేసింది. ఇందులో 13 విజయవంతం కాగా కేవలం 4 ప్రయోగాలు మాత్రమే విఫలమయ్యాయి. 2025 జనవరి 29న నిర్వహించిన GSLV F-15 ఈ సిరీస్లో 17వ ప్రయోగం. ఇది 100వ ప్రయోగం కావడంతో శాస్త్రవేత్తలు కొంత ఒత్తిడికి లోనయ్యారు. ఎందుకంటే 2010 ఏప్రిల్ 15న స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో క్రయోజెనిక్ దశతో చేసిన GSLV 23 ప్రయోగం విఫలమైంది. అదే సంవత్సరం డిసెంబర్ 25న GSLV F-6 ప్రయోగంలో రష్యన్ క్రయోజెనిక్ దశతో చేసిన విఫలమైంది. ఈ రాకెట్ నింగి వైపునకు వెళ్లేటప్పుడు క్రయోజెనిక్ దశ కింది భాగంలో ఉన్న స్టడ్ విరిగిపోవడంతో మిషన్ కంట్రోల్ రూమ్ నుంచి బ్లాస్ట్ చేశారు. తర్వాత 2014 వరకు GSLV ప్రయోగాల జోలికి ISRO వెళ్లలేదు. క్రయోజెనిక్ ఇంధనం లిక్విడ్ ఆక్సిడైజర్, లిక్విడ్ హైడ్రోజన్ కలిపి -220 డిగ్రీల ఉష్ణోగ్రతలో తయారు చేయాల్సి ఉంటుంది. అందుకే సంక్లిష్టమైన క్రయోజెనిక్ టెక్నాలజీని అందుకోవటానికి తొలినాళ్లలో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొన్న నేడు సగర్వంగా నిలబడింది. నావిక్ 0.2 ప్రయోగం విజయానంతరం షార్లోని మీడియా సెంటర్లో సహచర శాస్త్రవేత్తలతో కలిసి నారాయణన్ మీడియాతో మాట్లాడుతూ నావిక్ 02 10 ఏళ్ల పాటు సేవలందిస్తుందని వివరించారు. ISRO, నాసా సంయుక్తంగా చేపట్టిన నిసార్ ఉపగ్రహాన్ని మరో 2 నెలల్లో GSLV F-16 rocket ద్వారా ప్రయోగిస్తామని నారాయణన్ వెల్లడించారు. కాగా శ్రీహరికోట నుంచి 100వ ప్రయోగాన్ని చేపట్టిన ISROకు అభినందనలు వెల్లువెత్తాయి. 100 మిషన్ల మైలురాయిని చేరుకోవటానికి ISROకు దాదాపు 5 దశాబ్దాలు పట్టింది. 1979లో షార్లో తొలి ప్రయోగాన్ని చేపట్టినప్పుడు ISRO వద్ద ఇప్పుడు ఉన్నంత టెక్నాలజీ లేదు. రాకెట్ టెక్నాలజీ కోసం రష్యా వంటి దేశాలపై ఆధారపడాల్సి వచ్చేది. మెల్లగా ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చిన ISRO 100 మిషన్లు పూర్తి చేసుకుంది. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారాయి. అత్యాధునిక టెక్నాలజీని ISRO అందిపుచ్చుకుంది. సొంతంగా రాకెట్లు, ఇంజన్లు నిర్మించుకుంటోంది. ఈ క్రమంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి అధికారానికి వచ్చినప్పటి నుంచి సాంకేతిక అభివృద్ధికి ప్రాధాన్యతను పెంచింది. ISROకు ఏటా బడ్జెట్ను పెంచింది. దీంతో అప్పటి నుంచి ISRO దూకుడు పెంచింది. కేవలం బడ్జెట్ పెంచుకోవడం వరకే పరిమితం కాకుండా అతి తక్కువ ఖర్చుతో స్వదేశీ పరిజ్ఞానంతో శాటిలైట్లు, రాకెట్ల తయారీ చేపట్టింది. ఒకప్పుడు క్రయోజెనిక్ ఇంజన్లను రష్యా నుంచి దిగుమతి చేసుకునే ISRO ఇప్పుడు వాటిని స్వయంగా తయారు చేసుకుంది. ఇలా ఖర్చులు తగ్గించుకుని ఎక్కువ సక్సెస్ రేట్ సాధించడం వల్ల స్పేస్ మార్కెట్లో చిన్న చిన్న దేశాలకు ఆశాదీపంలా కనిపిస్తోంది. అమెరికా, రష్యా వంటి పెద్ద దేశాల కన్నా తక్కువ ధరకే విదేశీ శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపుతోంది. అంతరిక్ష రంగంలో నిపుణులైన మానవ వనరుల లభ్యత కూడా ISRO విజయ పరంపరకు దోహదం చేస్తోంది. ISRO సాధిస్తోన్న ఒక్కో విజయం మరో భారీ విజయానికి బాటలు వేస్తోంది. చంద్రయాన్, మంగళయాన్, ఆదిత్య L1 వంటి మిషన్లు విజయవంతం కావడంతో అదే స్ఫూర్తితో వీనస్ ఆర్బిట్ మిషన్, గగన్యాన్, భారత అంతరిక్ష స్టేషన్, చంద్రుడి మీదకు మనుషుల్ని పంపడం వంటి లక్ష్యాలు సాధించేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది.
ఇదే జోరు కొనసాగిస్తే వచ్చే 5 ఏళ్లలో మరో 100 ప్రయోగాలు నిర్వహించి 200 మార్కు అందుకోగలమని ISRO చైర్మన్ నారాయణన్ విశ్వాసం వ్యక్తం చేశారు. సైకిల్, ఎడ్లబండిపై రాకెట్ విడిభాగాలను తరలించిన కాలం నుంచి అంతరిక్షంలో 2 ఉపగ్రహాలను డాకింగ్ చేసే స్థాయికి ISRO ఎదిగిందన్నారు. చంద్రుడి దక్షిణ ధ్రువంపై ల్యాండర్, రోవర్ను దింపి చరిత్ర సృష్టించిన ISRO సూర్యుడి గుట్టు విప్పేందుకు ఆదిత్య L1 మిషన్ని కూడా చేపట్టింది. త్వరలోనే చంద్రుడిపైకి మన వ్యోమగామిని పంపే ప్రయత్నాలు చేస్తోంది. శ్రీహరికోటను రాకెట్ కేంద్రంగా గుర్తించిన మొదటి రోజుల్లో ఇక్కడ సౌండింగ్ రాకెట్లు ప్రయోగించేవారు. ఆ తర్వాత చిన్నపాటి ఎల్ఎల్వి, ఎస్ఎల్వి రాకెట్లు ప్రయోగించారు. షార్లో ఫస్ట్ లాంచ్ ప్యాడ్ నిర్మించిన తర్వాత 1995 నుంచి 2005 వరకు ఎన్నో ప్రయోగాలు చేశారు. ఆ తర్వాత బరువైన ఉపగ్రహాలను ప్రయోగించేందుకు రెండో లాంచ్ ప్యాడ్ తయారు ఏర్పాటు చేశారు. ఇక్కడే మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటుకి ఇటీవల కేంద్ర ప్రభుత్వం సుమారు 4,000 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇక్కడి నుంచి న్యూ జనరేషన్ లాంచింగ్ వెహికల్స్ని ఉపయోగించాలని యోచిస్తున్నారు. భవిష్యత్తులో ISRO చేపట్టనున్న గగన్యాన్, భారత్ అంతరిక్ష కేంద్రం వంటి ప్రయోగాలకు ఇదే కీలకం కానుంది. ఈ న్యూ జనరేషన్ లాంచింగ్ వెహికల్తో 20 నుంచి 25 టన్నుల బరువైన ఉపగ్రహాలను ప్రయోగించవచ్చు. షార్తో పాటుగా తమిళనాడులోని కులశేఖరపట్నంలో కూడా మరో రాకెట్ లాంచింగ్ ప్యాడ్ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ISRO షార్లో చేపట్టిన ఈ 100వ ప్రయోగం విజయవంతమైతే తదుపరి ప్రయోగాలకు ఇది మరింత ఉపయోగకారిగా ఉంటుంది. అంటే మానవ సహిత గ్రహాంతర ప్రయోగాల వంటి కొత్త శకానికి ISRO ఈ 100వ ప్రయోగంతో తొలి అడుగు వేసినట్లవుతుంది. ఇది జాగృతి తెలుగు వారపత్రిక ఫిబ్రవరి 24, 2025 సంచిక నుంచి సమర్పించడం జరిగింది. శీర్షిక isro 100వ మిషన్ ప్రయోగం విజయవంతం.